హాయ్ బాయ్స్, మొత్తానికి ఎలాగైతే మనం రాజస్థాన్ రీచ్ అయిపోయాం. పనిలో పని ఎలాగ బార్డర్కి వెళ్ళిపోయి యుద్ధం చేసేద్దాం అనుకున్నాం, కానీ మీకు అంత సినిమా లేదని అందరు పక్క వాళ్ళు అనేసరికి సైలెంట్గా ఇక్కడ నెమళ్ళు ఒంట్లు అన్నీ అలా చూసుకుంటూ చూసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాం. కొత్తగా ఉంది విషయం ఏంటంటే ఒక్కొక్కడికి 2 ఎకరాలు 3 ఎకరాలు ఇల్లులు ఉన్నాయి. సరే ఈ పనిలో పని pakistan దగ్గరికి వస్తాం కదా, ఎంత దూరం వచ్చిందని మా వాడిని అడిగితే మా వాడు సీరియస్గా అన్ని కొలతలు వేసేసి, మాయా ఇలా రోడ్డు ద్వారా వెళ్తే 150 కిలోమీటర్లు మాయా, డైరెక్ట్గా అటుగా గీత గీసేస్తే 60 కిలోమీటర్లే మాయా అన్నాడు. సర్లే 60 కిలోమీటర్లు కదా జాగ్రత్తగా ఉండాలనుకుని సైలెంట్ కారు ఎక్కేసి ఇంకెక్కడ ఆగకుండా తిన్నగా స్పాట్కి పోయాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే గుజరాత్ నుంచి రాజస్థాన్ మేము వెళ్ళే మ్యారేజ్ కున్న ఒక లైన్ లెఫ్ట్ లో కట్టాం. యాక్చువల్లీ రాజస్థాన్ లో ఎలా ఉన్నదో ఆ కల్చరు ఆ వ్యవహారం ఉంది. రోడ్డు ఇటువైపు చూసినా అటువైపు చూసినా ఇలా అశోక్ గారు చిత్రం అంటించినట్టు ఫుల్గా మొక్కలన్నీ ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కనీసం ఒక 30 ఎకరాలు 40 ఎకరాలకు ఫెన్సింగ్ వేసి ఉంటుంది. మధ్యలో నెమళ్ళు ఉంటున్నాయి, ఫుల్ గా నెమళ్ళు, ఎటు చూసినా నెమళ్ళు. అంటే ఇప్పుడు మీకు చూపించడానికి అవ్వట్లేదు కానీ క్లోజ్అప్ లేవు, కానీ కనీసం ఒక్కొక్క ఫెన్సింగ్ వేసిన పొలంలో కలిపితే ఒక 150 అందరూ నెమళ్ళు పెంచుతున్నారు. మరి ఇక్కడ అందరూ నెమళ్ళు నేను అనుకున్నాను రాజస్థాన్ అంటే ఒంట్లు అవి ఇవి అనుకున్నాను, కానీ ఇక్కడ నెమళ్ళు బాగా ఎక్కువగా ఉన్నాయి.
నెమలు బోల్డు మా నెమలని
సో ఇంకా ఊర్లోకి వెళ్తాము, వెళ్ళి కలిసిన తర్వాత మీకు వేరే అప్డేట్ ఇస్తాం.
అరిచేస్తున్నాయి.